Congress party Adilabad M P అభ్యర్థి ఆత్రం సుగుణ తన రెండో నామినేషన్ పత్రాలను ఇవాళ దాఖలు చేశారు. రాష్ట్ర మంత్రివర్యులు జిల్లా ఇన్ఛార్జ్ సీతక్కతో కలిసి కలెక్టరేట్లోని రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి వెళ్లి ఈ నామినేషన్ పత్రాలు అందజేశారు. జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఈ నామినేషన్ పత్రాలను స్వీకరించారు. అనంతరం మంత్రి సీతక్క మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఒక పేదింటి ఆదివాసీ బిడ్డకు జిల్లా చరిత్రలోనే మొదటిసారిగా టికెట్ ఇచ్చిందని, ఆత్రం సుగుణను గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీ హామీలను అమలు చేస్తున్నామని, ప్రజాపాలన పేరుతో ముందుకు సాగుతున్నామన్నారు. బీజేపీ బీఆర్ఎస్ అభ్యర్థులు గతంలో ప్రజాప్రతినిధులుగా ముప్పై ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఈ ప్రాంత అభివృద్ధికి చేసిందేమీ లేదన్నారు. అందువల్ల ఆత్రం సుగుణకు ఒక్క అవకాశం ఇవ్వాలని, ఈ ప్రాంత సమస్యలపై ప్రజల గొంతుగా లోక్సభలో తన వాణి వినిపిస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్, సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, ఆదిలాబాద్ నిర్మల్ అసెంబ్లీ ఇన్ఛార్జీలు కంది శ్రీనివాసరెడ్డి, కూచాడి శ్రీహరిరావు, ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మగా కూడా ప్రజల సమస్యల కోసం పోరాడుతున్నప్పుడు ఆదిలాబాద్ ప్రజలు అమ్మగా పిలుచుకునే ఆత్రం సుగుణ గారు తన ఉద్యోగానికి రాజీనామా చేసి ముఖ్య నాయకుల అభిప్రాయం మేరకు ప్రజలందరి ఆశీస్సులతో ఈరోజు మరి నామినేషన్ వేయడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఒక పేదింటి బిడ్డకు మొదటిసారి దాదాపుగా పార్లమెంటు ఏర్పడ్డ తర్వాత ఈ ఆదిలాబాద్ జిల్లాలోనే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఇన్నేళ్ల చరిత్రలో ఒక మహిళ నిలబడడం అనేది చాలా అరుదైన విషయము. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల కష్టాలన్నీ కూడా తీర్చడం కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలలో అమలు చేస్తున్నటువంటి పథకాలన్నీ కూడా ఆదిలాబాద్ జిల్లాలో కూడా సంపూర్ణంగా అమలు చేస్తాం. ఈరోజు వారు ఆత్రం సుగుణ గారు నామినేషన్ వేయడం జరిగింది. మరి ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను, ఒక్క అవకాశం ఇవ్వండి. ఆదిలాబాద్ ఆవాజ్ను మరి పార్లమెంట్లో వినిపించాలంటే ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా, ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తిగా ఆత్రం సుగుణ గారు సరైనటువంటి క్యాండిడేటు. కాబట్టి ఒక పేదింటి బిడ్డకు ఒక అవకాశం ఇవ్వాలని మరి ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలందరి యొక్క ఆశీర్వాదం తీసుకొని, సీఎం గారి ఆశీర్వాదం తీసుకొని బ్లెస్సింగ్స్ తోటి వచ్చి మేమందరం మరి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది.
నాకు ఒక ఆదివాసీ బిడ్డని మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్ పార్లమెంట్కి ఒక మహిళని ఇవ్వడం అనేది మరి ఈరోజు గౌరవనీయులు రేవంత్ అన్న రెడ్డి ఆయాంలో మరి నా నామినేషన్ దాఖలు చేయడం అనేది జరిగింది. ఈరోజు డైట్ కాలేజ్ ఆదిలాబాద్ డైట్ కాలేజీలో చాలామంది సబ్బండ వర్గాల ప్రజలు వచ్చి మరి మరి నన్ను ఆశీర్వదించడం అనేది జరిగింది. రాబోయే రోజుల్లో మరి రాష్ట్రంలో.